ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 17 మే 2025 శనివారము పంచాంగ వివరాలు, తారా చంద్రబలాలు, ఈరోజు నక్షత్రాల వారీగా ఫలాలు ఈ వీడియోలో పరిశీలిద్దాం. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, శనివారము, స్థిరవాసం అంటారు. ఈరోజు తిథి కృష్ణ పంచమి. ఈ రోజంతా ఉంటూ ఉంటుంది. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రము సాయంత్రం 5:45 వరకు ఉంటుంది. తర్వాత ఈ చంద్రుడు ధనుసు రాశిలో 15 మే 2025 నుంచి 18 మే 2025 వరకు ఉంటాడు. వర్జము రేపు ఉదయము 2:08, మధ్యరాత్రి 2:08 నుంచి తెల్లవారుజామున 3:45 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 5:42 నుంచి 7:26 వరకు ఉంటుంది. రాహుకాలము ఈరోజు ఉదయం 8:57 నుంచి 10:35 వరకు ఉంటుంది. అమృత గడియలు 12:37 నుంచి 2:20 వరకు ఉంటుంది. యోగము సాధ్య ఈరోజు ఉదయం 7:08 వరకు. తదుపరి శుభ కరణము బాలవ ఈరోజు ఉదయం 5:15 నుంచి తర్వాత వరకు ఉంటుంది. తర్వాత కౌలవ సాయంత్రం 5:41 వరకు ఉంటుంది. ఇక సూర్యుడు వృషభ రాశిలో 15 అంటే ఈరోజు మధ్యరాత్రి 12:10:29 నుండి 15వ తేదీ జూన్ 2025 సాయంత్రం ఉదయం 6:41 వరకు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఇప్పుడు కృత్తికా నక్షత్రంలో ఉన్నాడు. అశుభ సమయాలు గుళికా కాలం పరిశీలిస్తే ఉదయం 5:42 నుంచి 7:19 వరకు. యమగంట కాలము మధ్యాహ్నము 1:50 నుంచి 3:27 వరకు. సూర్యోదయము ఈరోజు 5:42, సూర్యాస్తమయము సాయంత్రము 6:42 అవుతుంది. చంద్రోదయము ఈరోజు రాత్రి 10:54, చంద్రాస్తమయము ఉదయం అంటే రేపు 9:12 అవుతుంది. దిన ప్రమాణం 13 గంటలు అవుతుంది. 13 గంటలు ఉంది. అభిజిత్ లగ్నం 12:12 ఉంటుంది. ఈ సమయం చాలా అద్భుతమైన సమయం. ఈ సమయంలో ఎవరికైనా నిత్యగ్రహచారం లేదో రోజు వారి ఈ ప్రత్యేకమైన ఏ పనులు చేసుకోవాలంటే అది చాలా అద్భుతమైన సమయం. రవి ఉండే రాశి నుంచి 4వ లగ్నాన్ని కింద తీసుకుంటారు దీన్ని. రాత్రి ప్రమాణము 10:59. వాస్తుకర్తరి 4 మే 2025 నుంచి 28 మే 2025 వరకు ఉండి ఇక వాస్తుకర్తల్లో ఇప్పుడు ఈ కింద పనులు చేయకూడదు. చెట్లు నరుకుట, నార తీయుట, కృష్యారంభం అంటే వ్యవసాయం ప్రారంభించుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, క్రొత్త గ్రామం కట్టుట, గృహమును కట్టడము ఆరంభించడము, క్షౌరం చేసుకోవడము, తోట పనులు, చెరువులు బావులు త్రవ్వుట, క్రొత్త వాహనాలు కొనడము, నడపడము. కర్తల్లో చేయాల్సిన ఈ పనులు చేయవచ్చు. ఉపనయనము, వివాహము, గృహప్రవేశం. శంకుస్థాపన చేయకూడదు కానీ గృహప్రవేశం చేయవచ్చు. యజ్ఞము, మంటపాదులు కట్టడం మొదలైన పనులు చేయవచ్చును. ప్రయాణాలకు దిశశూల తూర్పు దిశ అవుతుంది. తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తూర్పు దిశలో ప్రయాణం చేయాల్సి వస్తే అల్లము, ఉసిరి లేదా నువ్వులు తిన్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు సాయంత్రం 5:40, శనివారం సాయంత్రం 5:45 వరకు ఉంటుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం ఈరోజు పూర్వాషాఢ నక్షత్రము. ఈ పూర్వాషాఢ నక్షత్రం భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం ముగ్గురికి కూడా జన్మతార అవుతుంది. మంచిది కాదు. ఏమైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. సూర్యుడు అధిపతి అవుతాడు. మనసు మీద ప్రభావం చూపిస్తాడు. మూడో పాదం ఇంకా ఎక్కువ చెడు ఫలితాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. కృత్తిక ఉత్తరాషాఢ వారికి పరమైతి దారిలో కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. రోహిణి, హస్త, శ్రవణం వాళ్ళకు మిత్రతార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఊహించని శుభ ఫలితాలు ఉంటాయి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి నైతుంతార అవుతుంది. ఇది మంచిది కాదు, విడిచిపెట్టాలి. ఇకపోతే ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి సాధంతార. సాధంతార అంటే కార్యసిద్ధి. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది, శుభప్రదము. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి ప్రత్యక్తార. ప్రత్యక్తార అంటే వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి ఏ పని చేసినా కూడా ఇచ్చిపెట్టే మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏమైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి. ఈ పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర క్షేమతార అవుతుంది. క్షేమతార అంటే అన్ని రకాలుగా సేఫ్ సైడ్గా ఉంటామన్నమాట. కాబట్టి ప్రయాణాలకు బాగుంటుంది, వ్యాపారాలు ప్రారంభించడానికి బాగుంటుంది, పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు, క్షేమకరము. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి విపత్తారు అవుతుంది. విపత్తారులో అంతా రాహు అధిపతి కాబట్టి ప్రమాదాలు జరిగే ప్రారంభించిన మధ్యలోనే ఆగిపోతుంది. శుభకార్యాలు చేయవలసి వస్తే ఏదైనా బెల్లం దానం చేసి చేయండి. అశ్విని, మఘ, మూల వారికి సంపత్తారు అవుతుంది. ఆర్థిక విషయాల వ్యవహారాలకు కాకుండా అన్ని రకాల పనులకు కూడా కార్యానుకూలతగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. బుధుడు అధిపతి.
ఇక తారాబలము సాయంత్రం 5:45 నుంచి రేపు సాయంత్రం 6:50 వరకు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది కాబట్టి కృత్తిక ఉత్తరాషాఢ జన్మతార కాబట్టి మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది పని చేయాలంటే. అలాగే రోహిణి హస్త శ్రవణం మిత్రతార అవుతుంది కాబట్టి మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి, కష్టం మీద పనులు పూర్తవుతాయి. మృగశిర చిత్త ధనిష్ట మిత్రతార అవుతుంది కాబట్టి వారికి మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార అవుతుంది కాబట్టి సౌకర్యం, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదంతార పూర్తిగా విడిచిపెట్టాలి. పునర్వసు విశాఖ పూర్వాషాఢ సాధనతార అన్ని రకాల కార్యాలు కార్యసిద్ధి సంభవిస్తుంది. ఉద్యోగులకు, ఉద్యోగాలకు, కోర్టు కేసులకు అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే పుష్యమి అనురాధ ఉత్తర భద్ర ప్రత్యక్తారలు అంతా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టాలి, చేయకూడదు. ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. తప్పని పరిస్థితి చేయాల్సి ఉప్పు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళ క్షేమతార. క్షేమతార అంటే ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటారు. ముఖ్యంగా సర్జరీలు చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ప్రయాణాలు అప్పులు కాదు ప్రయాణాలు చేయడానికి, శస్త్రచికిత్సలు చేయడానికి, వ్యాపారాలు ప్రారంభించడానికి బాగుంటుంది. కొత్త వాహనాలు కొనడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. అశ్విని మఖ మూల వారికి విపత్తార మంచిది కాదు. రాహు అధిపతి. గొడవ చేసే పని మధ్యలో ఆగిపోతుంది, ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంటాయి, ధననష్టం జరుగుతుంది. తప్పని పరిస్థితిలో ఈరోజు ఏమైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార అవుతుంది. ధన ఆర్థిక విషయాలే కాకుండా అన్ని విషయాల్లో కూడా బాగుంటుంది. ఇక చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంటుంది. ఇక చంద్రబలం లేని రాశులు మూడు ఉంటాయి. అవి ఏంటంటే వృషభ రాశిలో అష్టమ చంద్రుడు, కన్యా రాశికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశికి 12వ ఇంట్లో చంద్రుడు మంచిది కాదు. వీరు ప్రయాణాలు పెట్టుకోవడం, శుభకార్యాలు చేయకపోవడం మంచిది. దూర ప్రయాణాలు చేయకూడదు. ఇక గాతువారం ఈరోజు వృషభ, సింహం మరియు కన్యా రాశుల వారికి ఉంటుంది గాతువారం. ఇక ఈరోజు పఠించాల్సిన సూత్రాలు ఏంటంటే, ఈరోజు శనివారం కాబట్టి దుర్ముహూర్తంలో 6 నుంచి 8 వరకు ఉంటుంది. ఆంజనేయ స్వామి తమలపాకులతో అష్టో శతనామార్చన చేసుకుంటే ఏళ్ళనాటి దోషాలు తిరిగి ఉండే వాళ్లకు మకర, కుంభ, మీన, మేషరాశుల వారికి ఏళ్ళనాటి దోషం ఉంది. అలాగే సింహరాశి వారికి అర్ధాష్టమ శని దోషం ఉంది. అలాగే ధనుసు రాశి వారికి ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని దోషం, సింహరాశి వారికి అష్టమ శని దోషం ఉంటుంది. ఈ కన్యారాశి వారికి సప్తమ శని దోషం ఉంటుంది. కాబట్టి వీరంతా కూడా ఈ ఆంజనేయ స్వామి తమలపాకులతో ఈ దుర్ముహూర్త సమయంలో అష్టోత్తర శతనామార్చన చేసుకోవడం కానీ, లేదా వీలు కాకపోతే ఒక 11 సార్లు హనుమాన్ చాలీసా శనివారం రోజు పారాయణ చేయండి దుర్ముహూర్త సమయంలో కూర్చొని.
చేయడం వల్ల మీకు శని దోషాలు తొలగుతాయి. శని ఎవరికైతే ఏళ్ళనాటి శని నడుస్తుందో, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుందో, వ్యయస్థితి నడుస్తుందో, సప్తమ శని నడుస్తుందో వీళ్ళందరికీ ఏం జరుగుతుందంటే బద్ధకం ఎక్కువగా ఏర్పడుతుంది. కాబట్టి బద్ధకాన్ని వీడండి, యాక్టివ్గా ఉండండి, మెడిటేషన్ చేయండి, వ్యాయామం చేయండి, నడక చేయండి. రోజు ఒక్కొక్క 2-3 కిలోమీటర్లు నడవడం చేయగలిగే వాళ్ళంతా చేసేవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు బద్ధకాన్ని వీడి ఎప్పటి చదువు అప్పుడు పూర్తి చేసుకోండి, పెండింగ్ పెట్టకండి ఏ విషయాన్ని కూడా. చెప్పులు లేకుండా నడవడం ప్రాక్టీస్ చేయండి, ఇతరులకు సహాయం చేయండి. ముఖ్యంగా ఈ శని దోషాలు ఉండేవారంతా కూడా చేయాల్సి అయితే తమకంటే కింది స్థాయి వారిని గౌరవించడం, అలాగే వారికి సహాయం చేయడం, ధన సహాయం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ శని దోషాలు, రాహు దోషాలు ఉండేవాళ్ళు విద్యార్థులకు పెన్సిల్స్, పుస్తకాలు ఇవ్వడం వల్ల పెన్సిల్స్ లెడ్ అనేది రాహు కారకత్వం అవుతుంది. కాబట్టి స్కూల్లో పిల్లలకు పెన్సిల్స్, బీదవారికి పెన్సిల్స్, పుస్తకాలు, పెన్నులు ఇవ్వండి. మున్సిపాలిటీ ఎంతమంది పనిచేసే మున్సిపాలిటీ వారికి అప్పుడప్పుడు ధన సహాయం చేయడము, బట్టలు ఇవ్వడం, వస్త్రదానం చేయడం. ఈ సంవత్సరం వస్త్రదానం చేస్తే, అన్నదానం చేస్తే అధిక శుభఫలితాలు వస్తాయి. అయితే అన్నదానం బదులు స్వయంపాకమైన సద్బ్రాహ్మణుడికి ఇవ్వండి నెలకు ఒకసారైనా సరే. దీనివల్ల మీకు దొరుకుతాయి. శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే కూడా మంచిది. గోవిందరామ పఠనము, నారాయణ వజ్రకవచ స్తోత్రం పారాయణ చేసుకున్నామంటే దుర్గా అబద్ధ దారక స్తోత్రాన్ని దుర్గా లేదా దుర్గా సప్తశ్లోకి 7 శ్లోకాలు ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి. ఒక 2 నిమిషాల్లో చదవచ్చు ప్రాక్టీస్ చేస్తే. ఇవి చదువుకోవడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. ఈరోజు ఇవి ముఖ్యంగా పూర్వాషాఢ, ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం శనివారం కాబట్టి పూర్వాషాఢ నక్షత్రం శుక్రుడికి సంబంధించింది. శుక్రుడు షష్ఠ లాభాధిపతి కాబట్టి శుక్రుడు ఈ పంచమంలో ఉన్నాడు, వృషభంలో సంచారం కాబట్టి మీకు కొంత ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ చెప్పిన ఈ రెమెడీస్ అన్ని చేసుకోవడం వల్ల మీకు ఈరోజు అన్ని రకాల శుభఫలితాలు కలుగుతాయి. శుభమస్తు.